నమస్తే, నా పేరు anuradharao, Balala Hakkula Sangham president. మన దేశంలో ప్రతి ఆరుగురు చిన్నారుల్లో ఒకళ్ళు ఊబకాయంతో ఇబ్బంది పడుతున్నారు. ఇది నేషనల్ సర్వేలో వెల్లడైన విషయం. లాన్సెట్ అనే పత్రిక తాజాగా విడుదల చేసింది, కోటికి పైగా చిన్నారులు ఊబకాయంతో ఇబ్బందులు పడుతున్నారని. కారణము junk food, fast food, chips, Kurkure ఇలాంటి అన్హెల్దీ ఆహారపు అలవాట్ల వల్ల పిల్లలు ఇబ్బందులకు గురవుతున్నారు. వాటిల్లో ఏమైనా పోషకాలు ఉన్నాయా అంటే అసలు ఏమీ ఉండవు. వాటిల్లో కాల్షియం కానీ, ఫైబర్ కానీ, ఎలాంటి ప్రోటీన్ కానీ ఎలాంటివి ఉండవు. కేవలం వాటిల్లో ఉండేది ఉప్పు, చక్కెర, కొవ్వు, రసాయనాలు మాత్రమే. రకరకాల కెమికల్స్ కలుపుతారు నిల్వ ఉంచడానికి, తర్వాత టేస్ట్ రావడానికి కెమికల్స్ కలుపుతారు. బాగా టేస్ట్ ఉండడంతో పిల్లలు ఇష్టంగా తింటున్నారు. కుర్కురే కానీ చిప్స్ కానీ బాగా ఇష్టపడి తింటారు బయట దొరికే స్ట్రీట్ ఫుడ్. కానీ వాటి వల్ల ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు పిల్లలు. వాటిని గుండె పనితీరుపై ఈ ప్రభావం చూపిస్తాయి, నాడీ వ్యవస్థ పైన, తర్వాత రకరకాల వ్యాధులు అంటే టైఫాయిడ్ రావచ్చు, కామెర్లు రావచ్చు, నులి పురుగులు, ముఖ్యంగా నులి పురుగుల బాధతో ఇబ్బందులు పడుతున్న చిన్నారుల సంఖ్య చాలా ఉంది. కాబట్టి పేరెంట్స్కి విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి స్ట్రీట్ ఫుడ్ని, జంక్ ఫుడ్ని, మెయిన్గా చిప్స్, కుర్కురే లాంటి ఈ ఆహార పదార్థాలను అవాయిడ్ చేయండి. న్యాచురల్గా దొరికే పండ్లు కానివ్వండి, ఏ సీజన్లో దొరికే పండ్లు ఆ సీజన్లో తినిపించండి. మామూలు ఇంట్లో అంటే తయారు చేసుకునే పల్చటి మజ్జిగ కానీ, రాగి జావ కానీ, ఇవన్నీ మంచి ఆహారం వాళ్లకు. అవి చెప్పాలి, వాటి వల్ల జరిగే అనర్థాల గురించి, ఇబ్బందుల గురించి పిల్లలకు అర్థమయ్యేలా చెప్పి అవాయిడ్ చేయండి. పిల్లలను కాపాడుకుందాం. ఊబ ఊబకాయం ఉన్న హెల్తీగా అంటే అంత యాక్టివ్గా ఉంటారు, కాకపోతే వాళ్ళకే తెలిసిపోతుంది నేను ఈ విధంగా ఎందుకు అయ్యాను అన్నది అర్థమయ్యేలా పేరెంట్స్ వివరించి చెప్పాలి. స్కూల్స్లో కూడా జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయండి. వాళ్ళు బాక్సులలో పెట్టుకొస్తే పేరెంట్స్కి స్ట్రిక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, జంక్ ఫుడ్ తీసుకురావటానికి వీల్లేదు, హెల్దీగా ఉన్న ఆహార పదార్థాలనే మీరు అలో చేయండి స్కూళ్ళల్లో కూడా. సో పిల్లలను మనం కాపాడుకోవచ్చు. నమస్తే.